ప్రియమైన వారలారా, ఈ ఉదయకాలము దేవుని పరిశుద్ధ వాక్యము వినడానికి చేరవచ్చిన మీకు దేవుని నామమున శుభాలు, ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాను. అనుదినము క్రమంగా వాక్యం విని దానికి తగినట్లుగా జీవించుట దేవుడిచ్చిన గొప్ప భాగ్యం. ఈ పరిచర్యలో పాలు పొందుతున్న మీ అందరినీ దేవుడు దీవించునుగాక. ఈ వాక్యము దీవెనకరంగా ఉన్నట్లయితే మీ తోటి వారితో పంచుకోవాలని మనవి. దీన్ని షేర్ చేసి ఇతరులకు ఫార్వర్డ్ చేయండి. అనేకులు వాక్యంలో బలపరచబడట దేవుని కృప. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, ఈ ఉదయకాలము వాక్యం ద్వారా మాతో మాట్లాడమని మా ప్రభు రక్షకుడైన యేసునామం అడిగి వేడుకుంటున్నాం. ఆమెన్. ప్రియ స్నేహితులారా, ఈ ఉదయకాలము తిమోతికి రాయబడినటువంటి మొదటి పత్రిక 6వ అధ్యాయంలో మరొక ప్రాముఖ్యమైనటువంటి విషయంతో మనము వాక్య ధ్యానంలో కొనసాగుతున్నాం. సేవకులు, దాసులు యజమానులను సహోదరులుగా భావించాలి. సేవకులు యజమానులుగా ఉన్నటువంటి వారందరికీ పైన ఇంకొక యజమాని దేవుడు ఉన్నాడని వారు జ్ఞాపకం చేసుకోవాలి. తర్వాత మన కొరకు పనిచేస్తూ మనకు లాభకరంగా, సహాయకరంగా, దీవెనకరంగా ఉన్నటువంటి వారు మనము తోబుట్టులాగా, అన్నదమ్ములాగా, అక్కచెల్లెల్లాగా ఆదరించాలి అనే మాటలు ఇక్కడ రాయబడి ఉన్నాయి. ఈ మాటలు రాసేటువంటి సందర్భంలో వెట్టి చాకిరి, బానిసత్వము, మనుషుల్ని బానిసలుగా చేసుకోవడం, మనుషుల్ని పనివారుగా చేసుకోవడం, వారు చెల్లించలేని అప్పును బట్టి ఆ రీతిగా ఉంచేటువంటి దురాచారం ఉంది. దాసులకు హక్కులు ఎక్కువగా లేనటువంటి సమాజాలు, కొంత హక్కులు ఉన్నటువంటి సమాజాలు, గ్రీకు రోమా ప్రాంతంలో, ఇశ్రాయేలులో, ఇంకా అనేక దేశాల్లో, మన దేశంలో కూడా అలనాటి కాలంలో ఇటువంటి దురాచారం ఉంది. ఒకసారి సేవకులు దాసులుగా వారిని ట్రీట్ చేస్తూ ఉన్నప్పుడు, చూస్తున్నప్పుడు వారి ఎడల తక్కువ దృష్టితో చూడడం, తక్కువగా వారిని గణించడం, వారిని నీచంగా చూడడం, ఇటువంటి దురలవాటు కూడా వారిలో ఉంది. వారిని హీనమైనటువంటి వ్యక్తులుగా చూసేటువంటి దృష్టి, తక్కువగా చూసేటువంటి దృష్టి, అవమానించేటువంటి దృష్టి, వారిని మనిషిగా కాక వస్తువుగా చూసేటువంటి వారు. మనం గిన మన పనులు చేసేటువంటి వస్తువుల్ని, వాషింగ్ మెషిన్లని, మిక్సీల్ని, ఫ్రిడ్జ్లను, వీటన్నిటిని ఎట్లా చూస్తూ ఉన్నామో ఆ రీతిగా వారు సేవకుల్ని, పనివారిని చూసేటువంటి వారు. అటువంటి సమాజంతో పౌలు గారు ఏమంటా ఉన్నారంటే, వారిని మీ తోబుట్టులాగా చూడండి. ఫిలెమోన్కు రాస్తూ, ఫిలెమోన్ పత్రిక రాస్తూ ఫిలెమోన్ గురించి అక్కడున్న పరిస్థితులను బట్టి చెప్తా ఉన్నాడు. ఇదిగో ఇక మీదట దాసుడు కాదు, ఇక మీదట కుమారునిగా, దేవునిలో ఒక కుమారునిగా ఎంచాలి. అటువంటి ప్రేమపూర్వకమైనటువంటి ఒక రిలేషన్షిప్ను పౌలు గారు తీసుకొస్తూ ఉన్నారు. ఇది చాలా గంభీరమైనటువంటి పరిస్థితి. ఎందుకంటే మునుపు వారిని హీనంగా చూస్తున్న వారిని విశ్వాసము, క్రైస్తవ ఆధ్యాత్మిక జీవితం, సువార్త తీసుకొచ్చినటువంటి గొప్ప ఉద్దేశం ఏంటంటే వారిని మనుషుల్లాగా గుర్తించాలి, వారికి కావాల్సిన గౌరవం, వారికి కావాల్సిన ప్రేమ, వారికి కావాల్సిన ఆదరణ ఇవ్వాలి, వారు మనతో సహవారుగా ఎంచాలి. యేసు ప్రభుల వారు పొరుగువారిని ప్రేమించండి, నిన్ను వలే పొరుగువారిని ప్రేమ చూపించడం అనేది ఒక గొప్ప ప్రేమ గల లక్షణం, ఒక గొప్ప నిదర్శనం ప్రభు ప్రేమకు. అటువంటి నూతనమైనటువంటి విప్లవాత్మకమైనటువంటి ఒరవడి ఆలోచన రావాలి. ఎప్పుడైతే ఇతరులను ప్రేమ గల దృష్టితో అన్నదమ్ముల్లాగా, అక్కజెల్లలాగా చూడగలుగుతాం, అప్పుడు వారి కొరకు ప్రార్థన చేయగలుగుతాం, అప్పుడు వారి గురించి శ్రద్ధ కలిగి ఉంటాం, అప్పుడు వారి మేలు కోరగలుగుతాం. మనం ఇతరులను, మనకంటే తక్కువగా ఉన్నవారిని, మనకు సహాయం చేస్తున్న వారిని, పనిచేస్తున్నటువంటి వారిని కూడా ప్రేమగల దృష్టితో చూడాలి. ప్రేమ కలిగినటువంటి మనసుతో వారిని ఆలోచన చేయాలి. వారి పట్ల కొంత శ్రద్ధ, కొంత సహాయం చేసేటువంటి మనసు, ఈ భావన ఉండాలి అని పౌలు గారు తెలియజేస్తూ ఉన్నారు. అందుకే యజమానులకు దాసులకు ఇద్దరికి చెప్తూ ఉంటారు, ముష్కరులైన మీ యజమానులకు లోబడి ఉండండి. యజమానులారా, వారిని బాధ పెట్టవద్దు, వారు కూడా మీ తోటి వారని ఎంచాలి. ఈ రీతిగా దేవుని వాక్యంలో ఇరువురి పట్ల శ్రద్ధ కలిగి ఉండడం, ఈ వాక్యపు ఉద్దేశాలు విలువలతో అనేక గొప్ప మార్పులు తీసుకొని రాయబడ్డాయి. ద్వేషం తొలగిపోయింది అనేక చోట్ల, అసూయ తొలగిపోయింది, తక్కువగా చూసేటువంటి స్వభావం తొలగిపోయి అందరూ యేసు ప్రభుల వారిలో ఆ దేవుని స్వరూపమందు చేయబడిన వారని, దేవుని బిడ్డలని, దేవుని లక్షణం కలిగి ఉన్నారనేటువంటి గొప్ప ఆలోచన కలిగిన జీవిత విధానాన్ని ప్రభు తీసుకుని వచ్చినారు. కనుక ఈ ఉదయము ఇతరులను ప్రేమించే మనసు, ఆదరించేటువంటి మనసు, ఎవరిని తక్కువగా చూడకుండా అందరిని ప్రేమగల దృష్టితో చూసేటువంటి హృదయం దేవుడు మనకు కలగజేయను గాక. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా నాయన, ఇదిగో మీ వాక్యానుసారంగా జీవించే కృప మాకు దయచేయమని యేసు పరిశుద్ధ నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమెన్. God bless you all. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.